ఈరోజు ముఖ్యంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, మీకు అందుతున్న సంక్షేమ కార్యక్రమాలని వివరించి మీ అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన ములుముడి గ్రామానికి రావడం జరిగింది. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేశాను. ఎక్కడ పనిచేసినా కూడా ఆ ప్రాంతాన్ని నంబర్ వన్గా అభివృద్ధి చేశాను. గతంలో రెండు పర్యాయాలు సర్వేపల్లిలో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నాను. ఆ ప్రాంతంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్లు తీసుకొచ్చాను, అక్కడ పోర్టు నిర్మించాం. ఎక్కడా కూడా చిన్న గొడవ లేకుండా రైతులకు పెద్ద ఎత్తున ఆ రోజుల్లో ఇరవై ఏళ్ల కిందట ఒక్కొక్క ఎకరా యాభై అరవై ఏళ్ళు ఉండే రోజుల్లో ఏడు లక్షల రూపాయలు ఇప్పించాను. అక్కడుండే పేదలందరికీ కూడా ఇళ్ళు కట్టించిన పరిస్థితి. కాబట్టి నేను ఎక్కడున్నా కూడా నాకేమీ స్వార్థము, సంపాదించుకోవాలి రాజకీయాల్లో అనే ఆలోచన లేని వ్యక్తినని కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, కేవలం సేవ చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇది నేను ఆఖరా నిలబడే ఎన్నికలు, మళ్ళా నిలబడను. ఈ ఆఖరా ఎన్నికల్లో పూర్తి స్థాయిలో మన నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని కానీ మన రూరల్ మండలాన్ని కానీ అభివృద్ధి చేసి రాజకీయాల నుంచి నిష్క్రమించాలని ఉద్దేశంతో ఈసారి మన ముఖ్యమంత్రి గారిని అడిగి మరీ ఈ సీటు తీసుకొని ఇక్కడ నిలబడటం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చిరస్థాయిగా మీ మనసుల్లో నిలిచిపోయే విధంగా పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక్కసారి గమనించండి, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లుండి అన్ని అబద్ధాలు చెప్పాడే కానీ ఏ రోజు కూడా ఆయన చెప్పిన కార్యక్రమాలు నిర్వహించలేదు. సగం సగం చేయడం, కొన్ని చేయకుండా పోవడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పాడో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాడు. ఒక పక్క సంక్షేమం, అది కూడా మహిళల అకౌంట్లలో వేయడం జరుగుతూ ఉంది. ఆయన పూర్తిగా ఎవరికి ఏ కుటుంబంలో మేలు జరిగిందో వాళ్ళు నన్ను ఆశీర్వదించండి అని అడిగే ధైర్యం కలిగిన ముఖ్యమంత్రి. నేను ఎంపీగా అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా అనేక రాష్ట్రాల్లో తిరిగాను. కానీ మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈ రోజు కూడా కొన్ని రాష్ట్రాల్లో తొమ్మిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు పెన్షన్లు ఇస్తున్నారు. మన రాష్ట్రంలో మూడు వేలు ఇస్తున్నాం. పేదవాళ్లకి మన రాష్ట్రంలో ఇచ్చినన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. రాబోయే రోజుల్లో పెన్షన్ నాలుగు వేలు చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. పేదల్ని అభివృద్ధి చేయాలి, పేదరికాన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఒక పక్క నాడు నేడు అనే కింద స్కూల్ భవనాలన్నింటినీ కూడా చక్కగా రిపేర్ చేసుకున్నాం. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాం. పిల్లలకి చక్కని చదువులు ఈరోజు వస్తూ ఉన్నాయి పేద పిల్లలకి. ఎప్పుడైతే పేద పిల్లలు చదువుకొని పైకొస్తారో ఆ కుటుంబాలన్నీ కూడా బాగుపడతాయి. ఎందుకంటే చదువుకున్న పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చేస్తారు, ఆ కుటుంబాలు తప్పకుండా అభివృద్ధి చెందుతాయి. మీ అందరికి కూడా తెలుసు, ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో ఏర్పాటు చేసుకున్నాం. ఆరోగ్యశ్రీని కూడా ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేసుకోవడం జరిగింది. పేదవాళ్ళకంతా కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా ఇళ్లు కట్టిస్తూ ఉన్నాం. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని మీరు ఆశీర్వదించాలా అవసరం ఏర్పడింది. తప్పకుండా ఆలోచించండి, మమ్మల్ని అందరినీ కూడా దీవించండి. ఒక పక్క నన్ను కానీ, ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డిని కానీ, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మీరు ఆశీర్వదించాలి. ఎందుకంటే మంచి వ్యక్తులను ఎన్నుకుంటే మేలు జరుగుతుంది, దుర్మార్గులను ఎన్నుకుంటే నష్టం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించి మీరు ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ దీవెనలో ఎల్లవేళలా మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.